కొండలాగా ఉండాలి. అచలాభక్తి అంటారు. అనన్య భక్తి అంటే అచలాభక్తి. అచలం అంటే మనం వింటూ ఉంటాం, వెంకటాచలం, అరుణాచలం వింటున్నామా లేదా? ఇక్కడ అచల అనే మాట వినిపిస్తుంది కదా. అచల అంటే ఏమిటి? కొండ. దేవుళ్ళందరూ కొండల మీద ఉంటారా లేదా? ఎందుకుంటారు కొండల మీద? బాగా చల్లగా గాలి వీస్తూ ఉంటుంది. అది కూడా ఒక కారణం. ప్రకృతి అంటే బాగా ఇష్టం దేవతలకి. చెట్లు పుట్టలు ఇవన్నీ బాగా ఇష్టపడతారు గురువులు దేవతలు అందరూ కూడా. కానీ మనకు తెలుపుతున్నారు, ఈ శరీరం అంతా భూమి, ఈ శరీరం అంతా దేవాలయం. ఎన్నోసార్లు చెప్పారు స్వామీజీ వారు. ఇక్కడ Pithapuram ప్రతిష్టలో కూడా చెప్పారు, దేహం అంటే దేవాలయము అని. ఈ దేవాలయంలోనే భగవంతుడున్నాడు అని భావన చేయాలి అని ఎన్నోసార్లు చెప్పారు. ఈ దేవాలయంలో లేదా ఈ భూమి లాంటి ఈ శరీరంలో పైన ఈ బుద్ధి ఉందే, ఇది కొండకి సంకేతం. కొండ, ఇది కొండ. అందుకనే మనం పిల్లల్ని నా బంగారు కొండ అనేది. పిల్లలు ఏం పిలుస్తారు ముద్దాడేటప్పుడు? నా బంగారు కొండ అంటే బంగారం సంపాదించి పెడతాడనే రాబోయే రోజుల్లో. అది కూడా ఒక కారణం ఉండొచ్చు, సంపాదన కూడా పిల్లలకు కావాలి కదా, ధర్మ మార్గంలో సంపాదించరా అని. కానీ అభిప్రాయం కాదు, బంగారము లాంటి భగవంతుణ్ణి వెతుక్కునే కొండ అని అభిప్రాయం దానికి. బంగారం ఎవరు మన జీవితంలో? గురువే, భగవంతుడే. ఆ బంగారాన్ని వెతుక్కునే కొండ వికార అని అభిప్రాయం. మన భాషలో కూడా ఎంత గొప్పతనం ఉంది చూడండి. కొండ, ఒక భక్తుడికి స్వామిజీ వారు కొండ అని పేరు పెట్టారు. ఊరికే పెట్టలా, అందరూ నవ్వుకున్నారు తెలియక కొంతమంది, తర్వాత తెలుసుకున్నారు, కొండ అని పిలిచారు స్వామిజీ అని. లావుగా ఉండేవాడు, లావుగా ఉన్నాడు కాబట్టి కొండ అని, బండ అని పిలవాలి కానీ కొండ అని ఎందుకు పిలిచారండి? లావుగా ఉంటే బండ అని కదా పిలవాలి, పిలుస్తారు కదా, ఏ బండ, బండ బుద్ధి. అలా పిలవలేదే స్వామీజీ, కొండ అని పిలిచారు. ఎందుకు పిలిచారో తెలుసా? ఆయన ఒక్కసారి అలా భజన కూర్చుంటే ఇరవై నాలుగు గంటలు భజన చేస్తూనే ఉండేవాడు. అందుకనే పిలిచారు స్వామీజీ కొండ అని, ఊరికే పిలవల. ఎంత పాడినా ఆ మనిషికి తృప్తే ఉండేది కాదు. మనం చిన్నప్పుడు చూసాం, పాడుతూనే ఉండేవాడు, పాడుతూనే ఉండేవాడు. ఎలా పాడేవాడంటే స్వామీజీ వచ్చి కూర్చుని నేల మీద గంట రెండు గంటలు ఆయన పాడే పాటలు వినేవారు, అంత భక్తిగా పాడేవాడు. నిజం. ఆ తరువాత ఆయనకు ఆయాసం ఆయాసం వస్తుందని, నాయనా చాలరా నేను విన్నాను అనేవారు. మా చిన్నప్పుడు చూసాం ఇది.
అంటే కొండ, కొండ అంటే అచలం, కదలకుండా ఉంటుంది. వెంకటాచలము, అరుణాచలం అని చెప్పుకున్నాం కదా, వేదాచలము, శేషాచలము, వృషభాచలము అన్నీ వింటున్నాం కదా. కదలకుండా ఉంటుంది అని. అచలాభక్తి, కొండలాగా కదలకుండా ఉంటే గనక నీ భక్తి, అప్పుడు ఇదిగో ఇలా Pithapuram నికి వచ్చి మనల్ని అనుగ్రహించినట్టుగా ఎప్పుడూ మనతోనే ఉంటారు గురువులు. అది అచలాభక్తి.